నాగర్కర్నూల్ జిల్లా వ్యాప్తంగా బుధవారం జరగనున్న మున్సిపల్ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి బాదావత్ సంతోష్ తెలిపారు.
మంగళవారం జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ నాగర్ కర్నూలు, కొల్లాపూర్, కల్వకుర్తి మున్సిపాలిటీలో ఎన్నికల నిర్వహణ ప్రణాళికతో జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉందన్నారు. మూడు మున్సిపాలిటీలోని అరవై ఐదు వార్డులకు గాను మొత్తం రెండు వందల నలభై మూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని తెలిపారు. ఎన్నికల నిర్వహణ కోసం రెండు వందల తొమ్మిది మంది పీఓలు, ఓపీఓలతో పాటు వివిధ బాధ్యతలతో రెండు వేల మందికి పైగా ఎన్నికల సిబ్బందిని నియమించినట్టు చెప్పారు. మూడు విడతల ర్యాండమైజేషన్ ద్వారా పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది కేటాయింపు పూర్తయిందని పేర్కొన్నారు.
ప్రతి అర్హత గల ఓటర్ తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించి ప్రజాస్వామ్య విలువలను బలపర్చాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ బాదావత్ సంతోష్ పేర్కొన్నారు.
రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా ఈ నెల పదకొండున జరగనున్న నాగర్కర్నూలు, కల్వకుర్తి, కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపాలిటీ ఎన్నికల ఓటర్లు తప్పనిసరిగా గుర్తింపు కార్డు తీసుకోవాలని ఎన్నికల అధికారి కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. పోలింగ్ కేంద్రాలకు వచ్చే ఓటర్లు పద్దెనిమిది రకాల గుర్తింపు కార్డులు ఏదైనా ఒకదాన్ని తమ వెంట తీసుకురావాలని సూచించారు. Voter I D card, Aadhaar card, ఉపాధి హామీ జాబ్ కార్డు, పాస్పోర్ట్ ఆఫీసు లేదా బ్యాంక్ పాస్బుక్, కార్మిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన హెల్త్ ఇన్సూరెన్స్ తదితర వాటిలో ఏదైనా ఒకదాన్ని చూపించి ఓటు వేయొచ్చని తెలిపారు.
మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో మంగళవారం కొల్లాపూర్ పట్టణంలోని పీజీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని మంగళవారం నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పరిశీలించారు.
ఎన్నికల సిబ్బందికి అందజేసిన పోలింగ్ సామాగ్రి పంపిణీ ప్రక్రియను క్షేత్రస్థాయిలో పరిశీలించి తగు సూచనలు చేశారు. రెండవ సాధారణ మున్సిపాలిటీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పంతొమ్మిది వార్డుల పోలింగ్ ఏర్పాట్లు భాగంగా డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్ సిబ్బందికి అవసరమైన మౌలిక సదుపాయాలు సమకూర్చాలని అధికారులను ఆదేశించారు. లైటింగ్
అందరు రిటర్నింగ్.
దాంట్లో ఐదారు ఉంటాయి సార్, ఒకటే రాసుకో.
ఫోన్ చేసి దగ్గరలో అందరికి ఫోన్ చేసాం సార్, వస్తున్నారు.
యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల పనుల నాణ్యత ప్రమాణాలను పాటిస్తూనే నిర్మాణ పనులను వేగవంతం చేయాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు.
కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలను పెంట్లవెల్లి మండలంలో జెట్ప్రోల్ గ్రామంలో నిర్మిస్తున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేసి నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులకు ఆదేశించడం జరిగింది.
Hostels, junior hostel sir. College అది పక్క వెళ్ళచ్చు. ఇవన్నీ కనెక్షన్ చేసుకుంటే పవర్ వస్తుంది.
పైన
Ground floor ground floor ground floor sir.
అన్ని ground
Nine eight nine six double zero. First floor కూడా ఇంకా dining parents waiting room వస్తుంది మనకి. ఇక్కడ ఇటు సైడ్ రోడ్ వస్తే స్టాఫ్ క్వార్టర్స్ వస్తుంది. అవతల స్టాఫ్ స్టాఫ్ క్వార్టర్స్ రోడ్డు. తర్వాత మనకి ఇక్కడ కూడా క్లాస్ రూమ్ అన్ని అరేంజ్ అకౌంట్ చేస్తారు. ఇది మనకి ల్యాబ్స్ ఆ రెండు ల్యాబ్స్. ఇది టాయిలెట్స్.
ఎన్నికల రెండు వేల ఇరవై ఆరు నేపథ్యంలో ఎన్నికల నియమావళిలో భాగంగా సైలెన్స్ పీరియడ్ అమలులో ఉన్నందున ఎన్నికలతో ముడిపడిన అంశాలపై ఎవరూ పత్రికా ప్రకటనలు జారీ చేయరాదని, పత్రికా సమావేశాలు నిర్వహించరాదని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ బాదావత్ సంతోష్ స్పష్టం చేశారు.
ఎన్నికల సంఘం నుంచి అనుమతి పొందిన అధికారులు మాత్రమే ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అంశాలపై మాట్లాడేందుకు అనుమతి ఉంటుందని తెలిపారు. పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయని, ఎగ్జిట్ పోల్స్పై కూడా నిషేధం అమల్లో ఉంటుందని పేర్కొన్నారు. ఎన్నికల నియమాలను ఉల్లంఘించిన వారిపై నిబంధనలకు అనుగుణంగా కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు.
వెంట వెంటనే ఫోన్ చేయండి సార్. ఎవరైనా ఓపీఓలు కానీ ఏపీఓలు కానీ స్పందించకపోతే వెనుక మీ ఆర్డర్ వెనుక పక్కన రాసి.